సమంత sreeleela పక్క పక్క పెట్టి allu arjun పక్క పెట్టి అదే పాట కిస్ కిస్ అనే పాట దుమ్ము లేవచ్చు అసలు. ఆ పాటకు సమంత కొంటే గొద్ద చించేసిద్ది. ఆ పాట మాత్రం దుమ్ము లేపిద్ది అన్న. ఆ పాట మాత్రం ఇద్దరిని పెడితే ఇంకా అనిపించేసిద్ది. సమంత sreeleela పక్క పక్క పెట్టి allu arjun మధ్యలో పెడితే సూపర్ హిట్ కొట్టేసింది మమ్మ. అదిగా టికెట్ రేట్లు అంటున్నారు కదా, టికెట్ రేట్ ఏముందన్న, 500 1000 2000 చూడవచ్చు సినిమా. మన అభిమానం కోసం ఎంత పెట్టవచ్చు, 5000 పెట్టవచ్చు ఈ సినిమా. దేనికంటే 3 సంవత్సరాల తర్వాత వస్తుంది అన్న, 3 సంవత్సరాల తర్వాత సినిమా వస్తుంది కాబట్టి 5000 పెట్టవచ్చు, పర్లేదు సినిమా.
ఏం టికెట్ల ధరలు 1000 రూపాయలు ఉన్నాయని చెప్పి ట్రోల్ చేస్తున్నారు కదా, నిజంగా ట్రోల్ చేస్తున్నారు. ఏం చెప్తావు ఈ మాటల గురించి?
అన్న ట్రోల్ చేసే మొత్తం ఒకటి మా చదువుతున్నా, allu arjun ట్రోల్ చేసే అంత బడ్జెట్ ఎవరికి లేదు, allu arjun పొగుడు అంత బడ్జెట్ ఎవరికి లేదు. ఒకటే మా చదువుతున్నా, అసలు ఆయన తగ్గేది లేరన్నా.
లుక్స్ ఎలా అనిపించింది allu arjun pushpa 2 ఏ రేంజ్లో అనిపించింది?
అస్సలు సూపర్ అన్న. క్లిప్పులు మాత్రం అదిరిపోయినాయి, సూపర్ ఉన్నాయి.
ఆ ఎంట్రీ సీన్ శారీ లుకింగ్ ఉంది కదా, ఆ ఎంట్రీ సీన్ స్క్రీన్ మీద చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
ఎంట్రీ సీన్ మాత్రం అసలు ర్యాంప్ ఆడిచ్చేసిద్ది, కొత్త ర్యాంపే.
ఓకే,
allu arjun అంటే స్టైల్ ఇప్పుడు శారీతో ఇంకా దెంగిచ్చేసాడు.
అవునా? అంటే ఇప్పుడు రీసెంట్గా ట్రోల్ చేశారు కదా, నిజంగా పుష్ప 2 హైప్ ఇచ్చేసింది అంటావా, ఏమైనా డౌన్ ఉందా?
ట్రోల్ చేయటం వల్ల ఇంకా ఎదిగిపోయాడు, ఇంకా హైప్ ఇచ్చి ఎక్కడికో వెళ్ళిపోతాడు.
allu arjunలో మీరు sukumar గారు డైరెక్షన్ ఎలా అనిపించింది?
ర్యాంప్ వెళ్ళిపోయి సూపర్.
అవునా? పుష్ప 2 ఎన్ని కోట్లు క్రాస్ చేసే అవకాశం ఉంది? 2000 కోట్లు.
2000 క్రాస్ చేసి ఆల్రెడీ 100 క్రోర్ క్రాస్ చేసేసింది, 300 కోట్లు దాటేసింది ఫస్ట్ రోజే.
ఓకే, కమింగ్ టు చూస్తున్నట్లయితే పుష్ప 1 ద్వారా నేషనల్ అవార్డు వచ్చింది. పుష్ప 2 ద్వారా ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చారు? మరి ఈ 2 ద్వారా పుష్ప 1 ద్వారా నేషనల్ అవార్డు వచ్చింది కదా, సో పుష్ప 2కి ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చా?
నేషనల్ అవార్డు తర్వాత వచ్చే ఫస్ట్ ఫీలింగ్ కాబట్టి ఇంకా ఎక్కడికో వెళ్ళిపోద్ది.
ఓకే, ఈ మూవీ ద్వారా ఏమైనా పుష్ప 2 యాక్టింగ్ ఎలా అనిపించింది?
యాక్టింగ్ కూడా సూపర్ ఉంటుంది.
డ్యాన్స్
యాక్టింగ్ అయితే వేరే లెవెల్ అన్న, ఎవరు చేయలేరు అని షారుఖ్ ఖాన్ అందరూ అదే చెప్పుతున్నారు. ఇంకా వెళ్ళిపోయినట్టే ఎక్కడికో, తగ్గేదేలే
తగ్గేదే లేనండి. ఒక మాటలో ఏం చెప్తావు allu arjun గురించి?
తగ్గేదేలే.
అంటే మరి సంగతి ఎలా ఉంది? పుష్ప 2 allu arjun గారు లుక్స్ ఎలా అనిపించింది? 2 ఎలా అనిపించింది పుష్ప 2?
అన్న అసలు అదిరిపోయిన అన్న, చూస్తుంటే మాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అసలు పూనకాలు వచ్చేస్తున్నాయి మాకైతే. అసలు లుక్కిస్తూ ఏంటి ఆ స్టైల్ అది మామూలుగా లేదన్న సినిమా.
పుష్ప 1కి విలువ ఉందా, హైప్ ఉందా ఇది?
అయిపోయి మామూలుగా లేదన్న సినిమా. ఇంక అప్పుడే వచ్చి చూడని తెలిసింది సినిమా అదిరిపోతుంది. ఇక్కడ థియేటర్ దగ్గర పరిగిపోతుంది ఒకరికి చూస్తాను, మీరు వచ్చి థియేటర్ దగ్గర రావాలా
అనుకున్న రేంజ్ లోనే చూపించారా sukumar గారు డైరెక్షన్ ఎలా అనిపించింది?
అనుకునే ఏం పైగా చూపిస్తారు అన్న. ఇంకా మాకు అసలు మామూలుగా లేదు, ఇంకా
వెనకాల బీజిఎంలు కానీ మ్యూజిక్ కానీ ఎలా అనిపించింది?
అదిరిపోయినా అన్న మాకు, ఇంక చెప్పలేము మేము.
స్టోరీ ఎలా అనిపించింది? పుష్ప 1లో స్టోరీ ఎలా అనిపించింది? 2 ఎలా అనిపించింది?
అంటే దాంట్లో అది అది
చెప్పు.
బాగా వచ్చారు, దండం పెట్టి ఎలా చేస్తారు, బామ్మడి వస్తారు, దండం పెట్టి ఎలా చేస్తారు. జై జై బన్నీ,
ఓకే.
ఆయన మా దేవుడయ్యా.
బాగా వచ్చారు, దండం పెట్టించారు, బామ్మలు చేస్తున్నారు, పిన్నం పెట్టిస్తారు. జై బన్నీ.
బాగా వచ్చారు, దండం పెట్టారు. ఇప్పుడు బామ్మ దత్తాన్ని పిన్నం పెట్టారు 5వ తారీఖు.
I love allu arjun, తగ్గేదేలే.